సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా దీవించబడుచున్నారని, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటం ద్వారా ఆత్మీయంగా బలపరచబడుతున్నారని మేము మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. మిమ్మల్ని బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఈ కార్యక్రమమును బట్టి దేవుని నామానికే సమస్త మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ కార్యక్రమముల కొరకు ఆర్థికంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, కుటుంబములకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. యేసుక్రీస్తు యొక్క సిలువను గురించి, ఆయన మరణమును గురించి, ఆయన చేసిన కార్యాల గురించి మనం ఎంతైనా ధ్యానించవలసిన వారు వింటున్నాం. యేసుక్రీస్తు వారు మనందరికీ ఆయన మాదిరిగా ఉన్నాడు. తన అడుగుజాడల యందు మనమందరము నడుచుకున్నట్లు క్రీస్తు మనందరి కొరకు మాదిరి ఉంచిపోయెను అని అపొస్తలుడైన పేతురు తన పత్రికలో రాస్తూ ఉన్నాడు. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మనం కూడా కలిగి ఉండాలని అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో చెప్తూ ఉన్నాడు. మన అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు మాదిరిని ఆయన ఉంచి వెళ్ళాడు.
ఆయన లక్షణాలు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన సిలువ త్యాగాన్ని చేయుట కొరకు, ఆయన తన ప్రాణాన్ని అర్పించుట కొరకు ఆయన ఎన్నో శ్రమలు అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సిలువ ధ్యానములలో విధేయత అనే అంశాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ప్రియులారా, మన యేసుక్రీస్తు వారు ఆయన మరణమగునంతగా, అనగా సిలువ మరణముందునంతగా ఆయన విధేయత చూపించాడు, తనను తాను తగ్గించుకున్నాడు అని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. అవును ప్రియులారా, యేసుక్రీస్తు పరమ తండ్రి అయిన దేవునికి ఎంతగానో విధేయత చూపించాడు గనుక, విధేయత చూపించి తండ్రికి లోబడి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు గనుక ఈరోజు మనము పాప క్షమాపణను, మనము రక్షణను, విమోచనమును మనము అనుభవిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క స్వభావ లక్షణాల్లో విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైన లక్షణం. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నంత కాలము ఆయన తనంతట తానే ఏమీ చేయలేదు. అంతా తన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం ఆయన జరిగించాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, గెత్సెమనే తోటలో ఆయన సిలువకు అప్పగించబడడానికి ముందు ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళి తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రి, నీకు ఇష్టమైతే, నీకు సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నా చిత్తము కాదు, నీ ఇష్ట ప్రకారమే కానిమ్మని తండ్రికి ప్రార్థన చేశాడు. అంటే పరమ తండ్రి అయిన దేవుని చిత్తానికి సంపూర్ణముగా యేసుక్రీస్తు వారు లోబడి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించారు గనుక ఈరోజు మనము రక్షణ అనే ఆ గొప్ప భాగ్యాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. మరణమగునంతగా, అనగా సిలువ మరణమగునంతగా ఆయన విధేయతను ఆయన చూపించాడు. ఆయన మన కొరకు మరణమవ్వడానికైనా ఆయన సిద్ధపడ్డాడు. కానీ తండ్రి అయిన దేవునికి ఎన్నడూ కూడా ఆయన అవిధేయత చూపలేదు. ప్రియులారా, ఈ లోకములో మనం గమనించినట్లయితే పాపము అనేది, మరణము అనేది, శాపము అనేది ఒక మనుష్యుని యొక్క అవిధేయత వలన ప్రవేశించింది. ఆదాము దేవునికి అవిధేయునిగా ఉన్న కారణంగా పాపము ఈ లోకములోనికి ప్రవేశించింది. పాపం వలన మరణము ఈ లోకాల్లోనికి ప్రవేశించిందని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనకు బోధిస్తూ ఉన్నాడు.
అలాగే ఒకని విధేయత వలన మనకు నిత్య జీవం వచ్చింది. ఒకని విధేయత వలన మనకు పాపక్షమాపణ దొరికింది. ఆ యేసుక్రీస్తు తండ్రికి విధేయత చూపించడం వలననే ఈరోజు మనం నిత్య జీవపు వాగ్దానాన్ని మనం పొందుకోగలుగుతున్నాం ప్రియులారా. దాని కొరకు యేసయ్య ఎంతగానో శ్రమపడ్డాడు, ఎంతగానో ఆయన హింసించబడ్డాడు. తండ్రి చెప్పినట్లే సమస్తమును ఆయన జరిగించాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 28, 29 వచనాలు గమనిస్తే, ఇదిగో నా అంతటా నేనే ఏమి చేయటం లేదు, నా తండ్రి నాకు సెలవిచ్చినట్లే నేను చేస్తున్నాను అని ప్రభు అన్నాడు. అలాగే 17వ అధ్యాయం 4వ వచనంలో గమనిస్తే, దేవుడు నాకు అప్పగించిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చాను అని ప్రభు చెప్తున్నాడు. అవును ప్రియులారా, ఈ భూమి మీద యేసుక్రీస్తు వారు సమస్తము కూడా తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం ఆయన జరిగించాడు. ఎన్నడూ పరమ తండ్రికి అవిధేయత చూపించలేదు. యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, అతని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అన్న మాట చదువుతూ ఉన్నాం. అంటే దేవుని యొక్క ఇష్టం ఏంటంటే, తన కుమారుడైన యేసుక్రీస్తు వారు మన కొరకు శ్రమపడి, హింసించబడి, నలుగగొట్టబడి, రక్తము చిందించి మనందరి కొరకు పాప క్షమాపణ ప్రాయశ్చిత్తము జరిగించాలని ప్రభు యొక్క చిత్తం. అందుకే తండ్రి అయిన దేవుని చిత్తానికి సంపూర్ణముగా కుమారుడైన యేసుక్రీస్తు వారు లోబడి ఉన్నారు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఇంకా యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో విధేయతను ఎంతగానో చూపించాడంటే, ఆయన తన స్వరూపమును కోల్పోయినప్పటికీ, ఇతరుల చేత తృణీకరింపబడవలసి వచ్చినప్పటికీ, ఇతరుల చేత విసర్జింపబడవలసి వచ్చినప్పటికీ, ఎన్నో గాయములు పాలవలసి వచ్చినప్పటికీ, ఆయన మన వ్యాధి అనగా పాప రోగమును అనుభవించవలసి వచ్చినప్పటికీ, ఆయన మన కొరకు వ్యసనాక్రాంతుడిగా అనగా దుఃఖముతో నిండిన వాడై ఉండవలసి వచ్చినప్పటికీ ఆయన తన తండ్రికి విధేయత ఆయన చూపించాడు. మనం ఇంకా గమనించినట్లయితే ప్రియులారా, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషులను బట్టి ఆయన నలుగొట్టబడ్డాడు, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. వీటన్నిటి విషయంలో ప్రియులారా, యేసుక్రీస్తు వారు మౌనముగానే సమస్తాన్ని భరిస్తూ తండ్రి అయిన దేవునికి విధేయత ఆయన చూపించారు. మన కొరకు ఎన్నో శ్రమలు మన ప్రభు ఆయన అనుభవించాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో గమనించినట్లయితే, తన్ను తాను దేవునికి బలిగాను అర్పణగాను ఆయన అప్పగించుకున్నాడు అని మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన తండ్రి అయిన దేవునికి విధేయత చూపించుట కొరకు ఎంతో ఆయన శ్రమపడ్డాడు, ఎంతో ఆయన హింసించబడ్డాడు. ఆయన సమస్తమును కోల్పోవలసి వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే ఆయన తన సౌందర్యాన్ని కోల్పోయాడు. ఆయన పరలోకములో ఉండవలసిన సింహాసనమును ఆయన కోల్పోయాడు. ఆయన వ్యసనాక్రాంతుడిగా పిలువబడ్డాడు. ఆయన పరలోకములో ఉండవలసిన తండ్రితో ఉండవలసిన ఆ సహవాసమును కూడా ఆయన విడిచిపెట్టాడు. నిత్య మహిమను ఆయన విడిచిపెట్టవలసి వచ్చింది. పరలోకములో దేవదూతలు ఆయనకు పరిచర్య చేస్తూ ఉండేవారు. ఆ పరిచర్యను కూడా ప్రభు విడిచిపెట్టవలసి వచ్చింది. పరలోకములో ఆరాధన ప్రభువుకి జరిగేది. ఆ నిత్య ఆరాధన దేవదూతల చేత జరిగించబడే ఆరాధన కూడా ప్రభు విడిచిపెట్టవలసి వచ్చింది. ఆయన పరిశుద్ధ దేవుని కుమారుడే, కానీ ఈ భూమి మీద మనందరి కొరకు ఆయన దయ్యము పట్టిన వాని వలె ఒక పాపుల స్నేహితుడిగా ప్రజల చేత ఆయన పరిగణింపబడి ఎంతగానో అవమానించబడ్డాడు. ప్రియులారా, వీటన్నిటి మధ్యలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు మౌనముగా వాటిని భరిస్తూనే తండ్రి అయిన దేవునికి విధేయత చూపించాడు. యేసుక్రీస్తు వారి సిలువలో మన కొరకు ప్రాణం అర్పించుట కొరకు ఎంతగానో ఆయన హింసించబడ్డాడు. శరీర సంబంధంగా ఆయన హింసించబడ్డాడు. ఆయన ఒకటి తక్కువ 40 భయంకరమైన కొరడా దెబ్బలు ఆయన తినవలసి వచ్చింది. తలకు ముండ్ల కిరీటము ఆయనకు పెట్టి ఉన్నారు. రెల్లును అరచేతిలో పెట్టి ఇదిగో నువ్వు యూదుల రాజువు కదా అని ఆయనను అపహాస్యం చేసి ఉన్నారు. ఆయన తలకు ముసుగు వేసి ఆయనను గట్టిగా గుద్ది కొట్టి నిన్ను హింసించి నిన్ను కొట్టిన వారెవరో చెప్పుకో అని యేసుక్రీస్తు అని అపహాస్యం చేశారు. బల్లెముతో ఆయన ప్రక్కలో పొడిచారు. మేకులు ఆయన కాళ్ళల్లో చేతుల్లో కొట్టారు. ఆఖరి బొట్టు వరకు ఆయన తన రక్తమంతటిని ఆయన చిందించాడు. ఎందుకనగా రక్త ప్రోక్షణము లేకుండా మానవునికి పాప క్షమాపణ లేదు. ప్రియులారా, శరీర సంబంధంగా ఆయన ఎంతగానో హింసించబడ్డాడు. మానసికంగా కూడా ఆయన హింసించబడ్డాడు. ఒక చోట మనం చదువుతున్నాము, ఆయన యొక్క వస్త్రములు తీసివేశారు అని చదువుతున్నాం. వస్త్రములు తొలగించడం అనేది అవమానమునకు ఎంతగానో సూచనగా ఉంది. మన యేసయ్యను అవమానించడం జరిగింది. యేసయ్య మీద ఉమ్మి వేసి అసహ్యకరంగా ఆ యొక్క నాయకులు, ఆ యొక్క యూదులైన వారు ప్రవర్తించారు. యేసుక్రీస్తుని యూదుల రాజా నీకు శుభము అని చెప్పి ఉన్నారు. అపహాస్యం చేశారు. యేసు ప్రభును తిండిబోతు అని, త్రాగుబోతు అని, దయ్యము పట్టినవాడని, పిచ్చివాడని, పాపులకు స్నేహితుడని యేసయ్యను మానసికంగా కూడా హింసించడం జరిగింది ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆత్మ సంబంధముగా కూడా యేసుక్రీస్తుకు ఔన్నత్యాన్ని వారు కించపరుస్తూ మాట్లాడారు. నిజంగానే దేవుని కుమారుడైతే దేవాలయం పడగొట్టి 3 రోజుల్లో నీవు మరలా కడతానన్నావు కదా, ఇదిగో నిన్ను నువ్వు రక్షించుకో అని తన ఆత్మ సంబంధమైన లక్షణములను కూడా వారు కించపరుస్తూ మాట్లాడారు ప్రియులారా. ఇదిగో ఈ అనేకమైన హింసల మధ్య యేసుక్రీస్తు వారు వాటన్నిటిని మౌనముగా భరించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఆయన సిలువ విడిచిపెట్టి పారిపోగలడు. He can run away from the cross, but he did not. He just obeyed his father. ఆయన తన తండ్రి అయిన దేవునికి సంపూర్ణముగా ప్రియులారా విధేయత ఆయన చూపించాడు. ఇదిగో యేసుక్రీస్తు నుంచి ఈ సిలువ ధ్యానములుగా మనం నేర్చుకోవలసింది ఏంటనగా ప్రియులారా, యేసుక్రీస్తు విధేయతను మనం నేర్చుకోవాలి. హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం మనం గమనించినట్లయితే శ్రమల వలన ఆయన విధేయతను నేర్చుకున్నాడు. ప్రియులారా, క్రీస్తు యేసునకు కలిగిన ఇటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి. దేవుని పిల్లలముగా, క్రైస్తవులుగా మనకు ఉండవలసిన చాలా ప్రాముఖ్యమైన లక్షణము విధేయత అనే లక్షణం.
సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు మన యొక్క అర్పణలు ఆయన కోరుకోవటం లేదు. అక్కడ రాయబడింది ప్రియారా, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని మనం చదువుకుంటున్నాం. Obedience is better than sacrifice. మనం ఎన్నో బలులు అర్పణలు ప్రభువుకు మనం అర్పించవచ్చు, ఎన్నో కానుకలు ఆయనకు సమర్పించవచ్చు. కానీ ప్రియులారా, దేవుని మాట వినడం అనేది, దేవునికి లోబడడం అనేది చాలా ప్రాముఖ్యమైన లక్షణం. విధేయత మనకు ఆశీర్వాదమును తీసుకొస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం 2వ అధ్యాయంలో చదువుచున్నాము. ఎప్పుడైతే యేసు క్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి మరణమగునంతగా, అనగా సిలువ మరణమగునంతగా ఆయన విధేయత చూపించాడో, అందుచేత ఆయన పరలోకమందున్న వారిలో కానీ భూమి మీద ఉన్న వారిలో కానీ ఆయన అధికముగా హెచ్చింపబడ్డాడు. ప్రతి నాలుక ఆయన యేసు ప్రభును ఒప్పుకొనవలసిందే, ప్రతి మోకాలు ఆయన ఎదుట మోకాలోనవలసిందే. అంతగా తండ్రి అయిన దేవుడు కుమారుని హెచ్చించాడు. కారణం ఏంటనగా కుమారుడు తండ్రి అయిన దేవునికి చూపించిన విధేయత. అవును ప్రియులారా, విధేయత మనకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది, విధేయత మనకు హెచ్చింపును తీసుకొస్తుంది, విధేయత మనకు ఘనతను, జీవాన్ని తీసుకొస్తుంది అన్న సంగతి మనం మర్చిపోకూడదు. అదే సమయంలో అవిధేయత శాపాన్ని తీసుకువస్తుంది, అవిధేయత పాపాన్ని, మరణాన్ని, నరకమును తీసుకువస్తుంది, అవిధేయత దేవుని ఉగ్రతను మన మీదకు తీసుకువచ్చేటట్టు చేస్తుంది. అందుచేత ప్రియులారా, దేవుని పిల్లలుగా మనము ఎల్లప్పుడూ కూడా విధేయులుగానే ఉండాలి తప్ప అవిధేయులుగా మనం ఉండకూడదు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనించినట్లయితే దేవుని యొక్క ఉగ్రత అవిధేయుల మీదకు వస్తుంది అని మనం అక్కడ చదువుతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో ఇదిగో వారి యొక్క అవిధేయత వలన వారు విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు అన్న మాట మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని కొరకు మనం ఎన్ని కార్యములు చేసినా, ఎన్ని కానుకలు సమర్పించినా, ఆయన కొరకు ఎన్నెన్నో గొప్ప పనులు మనం చేసినా, ఆయన మాట మనం వినకపోతే, ఆయనకు విధేయత మనం చూపొద్దు ప్రియులారా, దేవుడు ఎంతగానో ఆ విషయంలో బాధపడతాడు. ఈ సమయంలో కొన్ని విధేయతను గురించిన కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా ప్రియులారా, మనము దేవుని ఎడల విధేయతను మనం కలిగి ఉండాలి, దేవునికి లోబడి ఉండాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం మనం చదివినట్లయితే అక్కడ వ్రాయబడింది, దేవునికి లోబడి ఉండుడి అని. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి లోబడినట్లు, తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారమే సమస్తము జరిగించినట్లు, దేవుని పిల్లలమైన మనం అందరము కూడా దేవునికి విధేయులమై ఉండాలి. ప్రియులారా, మనం గమనిస్తే ఆదాము అవ్వలు అవిధేయత వలన ఆ ఏదెను తోటలో ఉన్న గొప్ప భాగ్యాన్ని వారు కోల్పోయారు. అంత మాత్రమే కాదు, సమస్త మానవాళికి పాపాన్ని తీసుకువచ్చారు, శాపాన్ని తీసుకువచ్చారు. సౌలు కూడా దేవునికి అవిధేయుడిగా ఉన్న కారణంగా తన రాజ్యాన్ని కోల్పోయినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. మోషే ఒకానొక సమయంలో ఈ 6 లక్షల మందిని చక్కగా నడిపించినప్పటికీ ఒకానొక సమయంలో ఏ దేవుడు అన్నాడు, ఇదిగో బండతో మాట్లాడు అని. కానీ బండతో మాట్లాడకుండా బండను కొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రభు అన్నాడు, ఇదిగో నీవు విశ్రాంతిలోనికి ప్రవేశించవు, ఆ వాగ్దానం చేయబడిన దేశంలోనికి ప్రవేశించవు అని మోషేతో చెప్పి ఉన్నాడు. మోషే తన భాగ్యాన్ని కోల్పోయాడు ప్రియులారా. అలాగే యోనా కూడా దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్లకుండా తన ఇష్టము వచ్చినట్లు తనకు తోచినట్లు నినివే పట్టణానికి బదులు తర్షీషు పట్టణానికి వెళ్ళడానికి బయలుదేరాడు. అందుకే యోనా భయంకరమైన శ్రమను అతను అనుభవించవలసి వచ్చింది. ప్రియులారా, మనం గమనిస్తున్నాము, మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి అవిధేయులుగా కాక విధేయులుగా ఉండాలి. దేవుని యొక్క మాటకు మనము లోబడాలి. అపొస్తలుల కార్యము 13వ అధ్యాయం 46 వచనంలో, ఇదిగో దేవుని యొక్క వాక్యం మీ యొద్దకు వచ్చింది, కానీ ఆ వాక్యాన్ని మీరు త్రోసివేసి నిత్య జీవమునకు మీరు అపాత్రులుగా చేయబడి ఉన్నారు అని అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. వారు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి అవిధేయులుగా ఉన్నారో నిత్య జీవం అనే గొప్ప భాగ్యాన్ని వారు కోల్పోతున్నారు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి రెండు వచనాలు గమనిస్తే, మీ దేవుడైన యెహోవా మాట మీరు శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను మీరు గైకొన్నట్లయితే ఇదిగో మిమ్మల్ని నేను హెచ్చిస్తాను, ఈ దీవెనలన్నీ మీకు ప్రాప్తిస్తాయని దేవుడు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుంచి 27 వచనాలు గమనిస్తే, ఎవడైతే ఈ నా మాటలు విని వాటి చొప్పున గైకొని వాటి ప్రకారం నడుచుకుంటాడో అతని ఇల్లు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది, వరద వచ్చినా అది ఏమాత్రం కూడా పడిపోదు అని మనం గమనిస్తూ ఉన్నాం. అలాగే ఎవరైతే ఈ మాటలు విని వాటి చొప్పున చేయరో, వాటిని గైకొనరో వారి ఇల్లు ఇసుక మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది, వరద తుఫాను వచ్చినప్పుడు ఆ ఇల్లు పడిపోతుంది అని గమనిస్తున్నాం. ప్రియులారా, మనం జీవితంలో దేవుని యొక్క మాటలకు మనం విధేయులై ఉండాలి. దేవుని యొక్క వాక్యానికి మనం విధేయులై ఉండాలి. దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో అప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూడగలం. యేసుక్రీస్తు వారు మనకు నేర్పించిన గొప్ప లక్షణం ఏంటనగా విధేయత. ఆ విధేయతను, ఆ లోబడి ఉండే స్వభావాన్ని మనం ఎల్లప్పుడూ కూడా కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో మనం గమనిస్తే, ఇదిగో శరీర సంబంధమైన శిక్షకులైన మీ తండ్రికి మీరు లోబడుచున్నారు కదా, అటువంటప్పుడు ఆత్మ సంబంధమైన తండ్రి అయిన దేవునికి మీరు మరింతగా లోబడి బ్రతకవలెను కదా అని మనము చదువుతున్నాం. అవును ప్రియులారా, మొట్టమొదటిగా మనం దేవునికి లోబడాలి. దేవునికి లోబడినప్పుడు, దేవుని మాటలకు లోబడినప్పుడు, దేవుని వాక్యానికి లోబడినప్పుడు ఎన్నో గొప్ప దీవెనలు మన జీవితంలో అనుభవిస్తాం. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, ఇదిగో నేను చూపించే దేశానికి వెళ్ళాలన్నప్పుడు అబ్రహాము సమస్తమును విడిచిపెట్టి చూపించే దేశానికి బయలు వెళ్ళాడు. అక్కడ ఆదికాండము 12వ అధ్యాయము గమనించినట్లయితే యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము బయలుదేరి వెళ్ళెను అని చదువుతున్నాం. అబ్రాహామును దేవుడు అంతగా ఆశీర్వదించడానికి, అబ్రాహాము ఈరోజు విశ్వాసులకు తండ్రిగా పిలువబడడానికి కారణం ఏంటనగా అబ్రహాము దేవునికి విధేయత చూపించాడు. ఒకరోజు ప్రభు అన్నాడు, ఇదిగో నీ ఒక్కగానొక్క కుమారుడిని, అనగా నీవు ప్రేమించి ఇస్సాకును నాకు బలి ఇవ్వాలన్నప్పుడు వెంటనే దేవునికి లోబడి, దేవుని మాటకు లోబడి ఆ కుమారుని బలి ఇవ్వడానికి సైతము బయలుదేరాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఇదిగో నీవు ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నీవు నా యందు భయభక్తులు గలవాడవని. ప్రియులారా, మన దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉన్నామో లేదో అన్నది ఒక్క లక్షణము ద్వారా రుజువు అవుతుంది. అది ఏంటనగా దేవుని ఎడల మనము చూపించే విధేయత.
రెండవదిగా ప్రియులారా, కుటుంబంలో కూడా ఈ విధేయత అనే లక్షణాన్ని కలిగి ఉండాలి. పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు గమనించినట్లయితే, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. తల్లిదండ్రులకు పిల్లలు విధేయులై ఉండడం, లోబడి ఉండడం అనేది ధర్మం. అది ప్రతి బిడ్డల యొక్క విధి. ఇంకా అంటాడు, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగదువు. వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. ప్రియులారా, ఈ మాటలు మనం గమనించినట్లయితే ప్రతి బిడ్డలు, కుమారులు కుమార్తెలైన వారు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. కుటుంబంలో ఆ లోబడే స్వభావం పిల్లలు ఉండినప్పుడు పిల్లలు దీవించబడతారు. యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. తన తల్లి అయిన మరియ, తండ్రి అయిన యోసేపు వారికి ఎల్లప్పుడూ కూడా యేసయ్య విధేయతను చూపించాడు. 30 సంవత్సరాల పాటు తన తల్లిదండ్రులతో ఉండి వారు చెప్పిన పనల్లా చేస్తూ వారికి లోబడి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. ఆయన 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చాలా దూరము ప్రయాణం చేసి యెరూషలేములో ఉన్న దేవాలయమునకు తల్లిదండ్రులతో కలిసి వెళ్ళాడు. మనము దేవాలయానికి వెళదాము, దేవుని ఆరాధించుదాము అని తల్లిదండ్రులు యేసుక్రీస్తు చెప్పినప్పుడు వెంటనే అలాగే డాడీ, అలాగే మమ్మీ, దేవాలయంకి వెళదాము అని యేసుక్రీస్తు వారు లోబడి ఉన్నారు. ప్రియులారా, ఈరోజు దేవుని పిల్లలుగా ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముకు లోబడి ఉన్నాడు. దావీదు తన తండ్రి అయిన యెష్షయికి లోబడి ఉన్నాడు. అందుకే వారు దీవించబడ్డారు, వారు ఆశీర్వదించబడ్డారు. ఈరోజు కుటుంబములలో పిల్లలు తల్లిదండ్రులకు లోబడుతున్నారా? కొంత వయసు వచ్చినంత వరకు తల్లిదండ్రుల మాట వింటూ ఉన్నారు. టీనేజ్ వచ్చినంత వరకు తల్లిదండ్రులు చెప్పినట్టు వింటూ ఉన్నారు. టీనేజ్ వచ్చిన తర్వాత తమంతట తాము ఇష్టానుసారంగా జీవిస్తూ తల్లిదండ్రులకు అవమానం తెచ్చేటట్టుగా ఉన్నారు. ప్రియ ఓ యవన బిడ్డ, నీ తల్లిదండ్రులకు నువ్వెల్లప్పుడూ కూడా విధేయుడిగా ఉండాలి. నీవు అవిధేయునిగా ఉండటం వలన దేవుడు ఎంతగానో బాధపడతాడు. అంత మాత్రమే కాదు, నీ తల్లిదండ్రులు కూడా ఎంతగానో బాధపడతారు. తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా దుఃఖపెట్టవద్దు. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా నీవు ఏడిపించవద్దు. అది నీకు ఆశీర్వాదము కాదు అని దేవుని సేవకునిగా ఈరోజు దేవుని యొక్క వాక్యం బట్టి ప్రభు ప్రేమతో నేను చెప్తూ ఉన్నాను. తప్పిపోయిన కుమారుడు తండ్రికి ఎంతో దుఃఖాన్ని తీసుకువచ్చాడు. అతడు బాధపడవలసి వచ్చింది. తండ్రి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రి చెప్పిన మాట వినలేదు. కానీ చివరికి ఆకలికి చచ్చిపోయే పరిస్థితి. మరలా తన మనస్సు మార్చుకొని తండ్రి యొద్దకు వచ్చాడు. ఓ యవని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నడూ ఎప్పుడూ కూడా మీ తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండొద్దు, వారిని బాధ పెట్టొద్దు, వారిని ఏడిపించొద్దు. వారి మాట విని వారికి లోబడి ఉంటే నీ జీవితంలో గొప్ప దీవెనలు పొందుకుంటావు. అలాగే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో గమనించినట్లయితే, భార్యలారా మీ భర్తలకు అన్ని విషయములలో లోబడి ఉండుడి అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం.
కుటుంబంలో భార్యలు తమ భర్తలకు లోబడి ఉండాలి. ఇది ప్రభువు చెప్పిన ధర్మం. ఇది దేవుడు మనకు ఇచ్చిన వాక్యం. ఇది దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, అటువల స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యం లేకుండానే తమ భార్యలు నడవడం వలన రాబట్టవచ్చును. 4వ వచనం అంటూ ఉన్నాడు, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారం ఉండవలను, అది దేవుని దృష్టికి విలువగలది. 5వ వచనంలో, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ప్రియులారా, జడలు అల్లుకొనుట, బంగారు నగలు పెట్టుకొనుట, లేదా విస్తారమైన ఆభరణాలు ధరించుకొనుట ఆ వెలుపటి అలంకారము ముఖ్యం కాదు. ధరించుకోకూడదు అని కాదు కానీ ప్రియులారా, ఆ అలంకారము ముఖ్యము కాదు. కానీ లోబడి ఉండడం అనే అలంకారము స్త్రీలు కలిగి తమ భర్తలకు ఎల్లప్పుడూ కూడా లోబడి ఉండాలి. 6వ వచనంలో, ఆ ప్రకారము సారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను, మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకొనేలా ఆమెకు పిల్లలగుదురు. ప్రియులారా, సారా తన యజమానుడైన అబ్రహాముకి, తన భర్తకు ఎల్లప్పుడూ కూడా లోబడి ఉంది. ఈరోజు అటువంటి లోబడే స్వభావము భార్యలో ఉండాలి అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయినట్లు భర్త భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. అంచేత ప్రతి భార్య తన భర్తకు లోబడి శిరస్సుకు ఇవ్వాల్సిన ఘనత ఇవ్వాలని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు అనేకమైన కుటుంబములలో భార్య భర్తలు మధ్య సంబంధములు సరిగా లేకపోవడానికి లెక్కలు చెప్తూ ఉన్నాయి, పరిశోధనలు చెప్తున్నాయి. ఈరోజు కుటుంబములలో విడాకుల సంఖ్య పెరిగిపోతుందని. కారణం ఏంటంటే భర్త భార్యను ప్రేమించకపోవడము, భార్య తమ భర్తకు విధేయత చూపించకపోవడం. ప్రియులారా, ఈరోజు అనేక కుటుంబంలో తగాదాలకు పెద్ద కారణమేమి ఉండటం లేదు. చిన్న కారణం బట్టే భార్య భర్తలు విడిపోతూ ఉన్నారు. ఒకరోజు భర్త తన భోజనాన్ని చేస్తూ ఆ అన్నంలో ఏదో ఒక రాయి ఇరుక్కున్న చిన్న రాయి ఇరుక్కుంటే భర్త అన్నాడట, ఓ ఏంటి ఈ యొక్క అన్నంలో ఈ రాయి కనబడింది, నీకు రెండు కళ్ళు లేవా, కళ్ళుతో చూసా రాయిని తీయలేవా అన్నాడు. అప్పుడు వెంటనే భార్య అంది, నాకు రెండు కళ్ళు ఉన్నాయో లేదో తర్వాత సంగతి, ఆ చిన్న రాయిని నవలడానికి నీకు 32 పళ్ళు ఉన్నాయి, నవలలేవా అని అన్నది. తర్వాత వీరిద్దరి మధ్య తగాదా పెరిగిపోయింది, గొడవ అయిపోయింది. వీరి తరపు వారు, వారి తరపు వచ్చేస్తారు, తరపు వారు వచ్చేస్తారు, వారి బంధువులందరూ వచ్చేస్తారు, వీధిలో పెద్ద తగువు. కారణం ఏంటంటే చిన్న రాయి. ఈరోజు అనేక మంది చిన్న కారణమును బట్టే విడిపోవడానికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియులారా, దేవుని పిల్లలు ఐక్యత కలిగి సఖ్యత కలిగి కుటుంబం ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకు చెబుతూ ఉంది. అలాగే మూడవదిగా సంఘములో సంఘ కాపరికి సంఘస్థులు విశ్వాసులు లోబడి ఉండాలి.
హెబ్రీ పత్రిక 13వ 17వ వచనంలో మీ పైన ఉన్న నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారు వలె మీ ఆత్మలు కాయుచున్నారు కనుక వారు దుఃఖముతో కాకుండా ఆనందముతో వారు దేవుని పని చేయనట్లు మీరు వారి మాట విని వారికి లోబడి ఉండుడి అని మనం చదువుతున్నాం. దైవజనులు దేవుని చేత నియమించబడ్డవారు కనుక వారిని మన్నన చేసి వారిని ఘనపరచాలి. వారు రెట్టింపు సన్మానమునకు పాత్రలు. దైవ సేవకునికి ఎల్లప్పుడూ కూడా విధేయత చూపించాలి. ఒక స్కూల్లో టీచర్కి పిల్లలు ఏ విధంగా విధేయత చూపిస్తారో, ఒక ఆఫీసులో బాస్కి ఆఫీసులో పనిచేసేవారు ఏ విధంగా విధేయత చూపిస్తారో, ఒక టీంలో కెప్టెన్కి ఏ విధంగా సభ్యులందరూ విధేయత చూపిస్తారో, ప్రియులారా, సంఘములో దేవుని చేత ఏర్పరచబడిన, దేవుని చేత నియమించబడిన సేవకులకు, సంఘ కాపరికి విధేయత చూపించాలి. ఆఖరిగా సమాజంలో ఉన్న అధికారులకు మనము లోబడి ఉండాలి అని రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులకు మనం లోబడి ఉండాలి. అలాగే ఎక్కడైతే పని చేస్తున్నామో ఆ యజమానులకు లోబడి ఉండాలి. లోబడి ఉండుట అనేది దేవుని పిల్లల యొక్క లక్షణం. విధేయత చూపించడం అనేది దేవుని పిల్లల యొక్క లక్షణం. అలాగే ప్రభుత్వ నియమ నిబంధనలు మనం తప్పనిసరిగా పాటించాలి. మన వాహనములకు రిజిస్ట్రేషన్ చేయించడం, అలాగే మనం తప్పనిసరిగా లైసెన్స్ కలిగి వాహనాలు నడపడం, అలాగే పన్నులు కట్టడం, ఇవన్నీ కూడా ప్రియులారా ప్రభుత్వ అధికారులకు లోబడి ఉండడం. అంచేత ప్రియులారా, అన్ని విషయములలో దేవునికి లోబడుతూ క్రీస్తును పోలి, క్రీస్తు తన తండ్రి అయిన దేవునికి ఏ విధంగా విధేయుడిగా ఉన్నాడో క్రీస్తు లక్షణమైన విధేయతను మనము కలిగి నడుచుకుందాం. విధేయత వలన దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుందాం. మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. నీ కుమారుడైన క్రీస్తు తన అడుగుజాడల్లో మేమందరం నడుచుకుంటకు మాదిరి ఉంచి వెళ్ళాడు. క్రీస్తు యొక్క లక్షణములలో విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైన లక్షణంగా ఈరోజు మేము నేర్చుకొని ఉన్నాం. ప్రభువా, మీకు ఎల్లప్పుడూ విధేయులుగా మేము ఉండుటకు సహాయం చేయండి. అలాగే కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులకు, భార్యలు భర్తలకు ఆయన విధేయులుగా ఉంటూ ఒకరినొకరు ఘనముగా ఎంచుకుంటూ కుటుంబం ఆశీర్వాదకరంగా నడిపించుకునే కృప ప్రతి కుటుంబ సభ్యులకు అనుగ్రహించండి. అలాగే సంఘములో విశ్వాసులైన వారు సంఘ కాపరికి లోబడుతూ నిన్ను ఘనపరిచేవారుగా ఉండుటకు సహాయం చేయండి. అలాగే సమాజంలో మేమున్నాము కనుక మా పై అధికారులకు ఎల్లప్పుడూ లోబడి నిన్ను మహిమపరిచే కృప మా అందరికి అనుగ్రహించండి తండ్రి. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానము దయచేయండి. నీ మాట ప్రకారం జీవిస్తూ నీ మాటకు ఎల్లప్పుడూ విధేయులై ఉండి ఆ నిత్య జీవాన్ని, మోక్షరాజ్యాన్ని పొందుకునే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.